అందరికీ నమస్కారం, సాహిత్య టీవీకి స్వాగతం. ఏంటి నా ముందు ఫిఫ్టీ ఉందని అనుకుంటున్నారా? యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ మన సాహిత్య టీవీకి వచ్చారండి. నిజంగా ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ కదా. ఆ అచీవ్మెంట్ను పురస్కరించుకునే ఇలా కేక్ కట్ చేయడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. మీరందరూ నాకు సపోర్ట్ చేయడం వల్లనే ఇది నేను సాధించగలిగాను అనుకుంటున్నాను. ముందు ముందు మీ సహాయ సహకారాలు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మరి జీరో నుంచి ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వరకు నేను ఎలా రాగలిగాను, మరి దారి తీసిన పరిస్థితులు ఏంటి, నేను ఏమేం చేస్తే ఈ స్థాయికి రాగలిగాను అన్నది నేను ఒక వీడియో ద్వారా మీకు అందిస్తాను. అంటే ముందు ముందు చెప్తాను what is what, నేను ఎలా మొదలు పెట్టాను, ఏమేం చేశాను, ఏ తప్పులు చేయకుండా ఏ ఒప్పులు చేసుకుంటూ ఎలా ముందుకు వెళ్తే ఇంతవరకు వచ్చానన్నది నేను మీకు తెలియజేస్తాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసినట్లయితే మరీ ముఖ్యంగా కొత్త యూట్యూబర్స్కు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సరేనా? మరి మీ అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ, నన్ను ఇలా ప్రోత్సహించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పదండి వీడియోలోకి. ఇక సాహిత్య టీవీ ప్రస్థానం జీరో నుంచి ఫిఫ్టీ కే దాకా ఎలా జరిగింది, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను, ఎలా చేశాను, ఎలాంటి సహకారం లభించింది, ఈ విషయాలన్నీ కొత్తగా వస్తున్నటువంటి యూట్యూబర్స్కు ఎంతో మార్గదర్శకంగా ఉంటుందని చెప్పేసి సాహిత్య టీవీ ఫిఫ్టీ కే అయిన సందర్భంగా ఇవన్నీ విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి, కొత్త యూట్యూబర్స్కు మరీ ముఖ్యంగా ఉపయోగపడుతుంది. నేను సాహిత్య టీవీని రెండు వేల ఇరవైవ సంవత్సరం జనవరిలో స్టార్ట్ చేశాను. అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే. ఎక్కడికి బయటికి వెళ్ళలేని ఆ పరిస్థితుల్లో ఆ సందర్భంలో ఒక మిత్రుడు, చంద్రశేఖర్ అనే ఒక మిత్రుడు, మీరు సాహిత్య టీవీ అని పెట్టుకోండి సార్, ఇంట్లో ఉండే అన్నీ చేసుకోవచ్చు కదా అని అన్నారు. అంటే నేనన్నాను, ఇంట్లో ఉండే అన్నీ ఎలా చేసుకుంటాము, బయటికి వెళ్ళి కదా వీడియోలు షూట్ చేయాల్సింది అని అంటే తను అన్నారు, మీరు పొయెట్ అండి, మీరు కవిత్వం రాయగలుగుతారు, మంచి మోటివేషనల్ స్పీకర్ కూడా, మీ వాయిస్ కూడా బాగుంటుంది కదా, మీరు చక్కగా మోటివేషనల్ వీడియోస్ చేయండి, అలాగే మీ పొయెట్రీ మీరు రాసిన పుస్తకాల్లో నుంచి కవిత్వం కూడా చదవండి అని చెప్పేసి తనంతకు తనే సాహిత్య టీవీ అని పేరు పెట్టి ఈ యొక్క ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఐదవ తారీఖు. అలా మొదలయ్యింది. సరదాగా ఏదో మొదట్లో కవిత్వం చదివేవాడిని, నేను రాసిన కవిత్వం. ఆ తర్వాత కవిత్వం ఎంతమంది పెద్దగా లైక్ చేస్తారండి, ఏదో కొంతమంది కవిత్వం మీద ఆసక్తి ఉన్న వాళ్ళు వినగలుగుతారు, చదవగలుగుతారు, అంతే కదా, అందరికీ ఆసక్తి ఉండదు. సో తర్వాత కొన్ని మోటివేషనల్ స్పీచెస్ కూడా చేశాను. అయితే కవిత్వం కంటే ఆ మోటివేషనల్ స్పీచెస్ బెటర్గా అనిపించాయి. సో కవిత్వం, మోటివేషనల్ స్పీచెస్ అప్పుడప్పుడు అడపాదడపా పెడుతూ ఉండేవాడిని సాహిత్య టీవీలో. అప్పుడప్పుడు మిత్రులకు, బంధువులకు రిక్వెస్ట్ చేసేవాడిని, సాహిత్య టీవీని సబ్స్క్రైబ్ చేయండి, సాహిత్య టీవీ ప్రో నేను చేసే వీడియోస్ చూడండి అని. మరి చెబుతూ ఉంటాము ఖచ్చితంగా అందరూ తప్పకుండా చేస్తాము, తప్పకుండా చూస్తాము అంటారు. ఎంతమంది చూసారో ఎంతమంది చేశారో తెలియదు, కానీ కొంతమంది నా ఆత్మీయమైనటువంటి మిత్రుల సహకారం అయితే ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో అలా కవిత్వము చిన్నగా మోటివేషనల్ స్పీచెస్ చేసుకుంటున్న తర్వాత నాకు అనిపించింది, ఇందులో నాకు పెద్దగా గ్రోతింగ్ అనిపించలేదు. సరే ఏం చేయాలి, ఇంకా బెటర్మెంట్ చేయాలి, కాస్త ముందుకు వెళదాము అన్న భావన నాలో మొదలయ్యి, ఆ సమయంలో మేము కుటుంబ సమేతంగా ఆయా దేవాలయాలను సందర్శించినప్పుడు అప్పుడు అనిపించింది, అరే ఈ దేవాలయాల వీడియోలు తీసి ఆ దేవాలయాల సమాచారాన్ని, ఆ యొక్క చారిత్రక నేపథ్యాన్ని, ఆ యొక్క విశేషాల్ని మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం వీడియో రూపంలో అందిస్తే కొంత బెటర్మెంట్గా ఉంటుందేమో అని అనిపించి అప్పుడు మెల్లమెల్లగా నేను యూట్యూబ్లో ఈ కవిత్వాన్ని, మోటివేషనల్ స్పీచెస్ని వదిలిపెట్టేసేసి మెల్లగా ఇట్లా టెంపుల్స్ వీడియోస్ పెట్టడము స్టార్ట్ చేశాను. టెంపుల్స్ వీడియోస్ కొంతవరకు బాగానే అయింది, మీ అందరికీ తెలిసిందే. పైగా కొత్తగా యూట్యూబర్స్కు thousand subscribers, four thousand watch hours రావాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలన్నా గగనమే, four thousand watch hours public watch hours రావాలన్నా కూడా కష్టమే. సో మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళాలి. మరీ ముఖ్యంగా సంకల్ప బలం గట్టిగా ఉండాలి. ఎప్పుడైతే సంకల్ప బలం గట్టిగా ఉంటుందో సముద్రాన్నైనా పిటికిట బంధించవచ్చు అని ఒక కవి అన్నారు. సో నాకేమో సంకల్పం ఉంది, నేను యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి, చెయ్యాలి చెయ్యాలి అని చెప్పేసేసి. సో ఆ రకంగా ఉన్న సందర్భంలో అప్పుడు లైవ్లు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే లైవ్స్ ఉండేవన్నమాట, గంటల తరబడి లైవ్లు చేయాల్సి వచ్చేది. కొంతమంది మిత్రులకు రిక్వెస్ట్ చేసుకునేవాడిని, బంధువులు మిత్రులు ఆ లైవ్కు రమ్మని. సరదాగా చిట్ చాట్ చేస్తున్నట్టు వాళ్ళకు సినిమా క్విజుల ద్వారా సినిమా ప్రశ్నలు అడిగేవాడిని, వాళ్ళు సమాధానాలు చెప్పేవాడిని. అలా ఒక ఏదో తెలియకుండా ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసి గంటల తరబడి ప్రతిరోజు గంటల తరబడి సాయంకాలం ఈ యొక్క లైవ్లు చేసేవాడిని. ఆ సందర్భంగా ఎంతో మంది మిత్రులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరి పేర్లు నేను చెప్పలేను, కానీ చాలా మంది మిత్రులు నాకు సపోర్ట్ చేశారు. కొంతమంది యూట్యూబర్స్, అలాగే నా బంధువులు, నా మిత్రులు, ఫేస్బుక్ బావలు, ఒకరేంటి చాలా మంది చేశారు. అందులో ప్రధానంగా నేను ఈ సందర్భంలో చెప్పుకోవాల్సింది నా ఆత్మీయ మిత్రులు రాపోలు దత్తాత్రి గారు. రాపోలు దత్తాత్రి గారు వాళ్ళది రైన్బో అని ఒక టీం ఉంటుంది. ఆ టీంలో ఉన్న వాళ్ళందరూ ప్రతిరోజు నా యొక్క లైవ్కి వచ్చేవాళ్ళు, లైవ్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. సాయంకాలం ఏడు గంటలకు మొదలు పెడితే రాత్రి పదకొండు, పన్నెండు, పన్నెండు కూడా దాటిపోయేది. అంటే నాలుగైదు గంటలు లైవ్ చేసేవాడిని. అలా నాలుగైదు గంటలు లైవ్ చేస్తే ఒక్కసారిగా నాకు డెబ్బై గంటలు, ఎనభై గంటలు, తొంభై గంటలు, హండ్రెడ్ అవర్స్ నాకు వచ్చేవన్నమాట. అంటే పబ్లిక్ వాచ్ అవర్స్ కావాలి కదా, మీ అందరికీ తెలిసిందే, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి. సో ఆ రకంగా వాళ్ళందరూ రాపోలు దత్తాత్రి టీం, అలాగే మిగతా ఫ్రెండ్స్, నా బంధువుల్లో వాళ్ళు అందరూ నాకు హెల్ప్ చేశారు ఆ టైంలో. సో ఆ రకంగా నేను లైవ్స్ చేస్తూ ఒకవైపు ఒకవైపు వీడియోస్ చేస్తూ, అప్పుడు లెంగ్త్ వీడియోసే ఉండేవి, అప్పుడు షార్ట్స్ ఉండేవి కాదు. సో ఇట్లా లైవ్ చేస్తూ, ఇట్లా టెంపుల్ వీడియోస్ చేస్తూ ఈ రకంగా ముందుకు వెళ్తూ ఉంటే చాలా సరదాగా అనిపించేది. ప్రతి సండే మా అమ్మాయి చేసేది సాయంత్రం, ఆమని తను మొదలు పెట్టేది. సండే సండే తను వచ్చేది, తను వచ్చేసి ఒక one hour half an hour తను కంటిన్యూ చేసిన తర్వాత ఆ తర్వాత తనను నేను కంటిన్యూ చేసేవాడిని. అంటే మా ఫ్యామిలీ సపోర్ట్ నాకు బాగుండేది. మా ఆవిడ సాహిత్య కావచ్చు, మా ఆమని కావచ్చు, అలాగే మా సిస్టర్స్ కావచ్చు, మా బ్రదరు అందరూ చాలా నాకు ఎంకరేజ్ చేశారు. అయితే డిస్కరేజ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఆ ఏమొస్తుంది టీవీ ద్వారా, యూట్యూబ్ ఎప్పుడు ఎప్పుడు మనం షైన్ అవ్వాలి, ఎప్పుడు మనం ఓకే అవ్వాలి, ఇట్లా అనేవాళ్ళు కూడా ఉంటారు. అంటే మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. అంటే ఇద్దరిని తీసుకోవాలి. అయితే ఎంతోమంది ఎన్నో రకాల సలహాలు ఇస్తుంటారు, బట్ నిర్ణయం మాత్రం మనదే కదా. సో ఆ రకంగా నేను చేసుకుంటూ వెళ్ళాను. ఆ లైవ్కు చాలా మంది సహకరించారు. పేరు పేరు నా లైవ్ సహకరించిన వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజంగా నేను లైవ్ చెయ్యడం వల్లనే అప్పుడు గంటలు గంటలు వచ్చేవి. ఇప్పుడు మారిపోయినాయి రూల్స్. అప్పుడున్న రూల్స్లో లైవ్ చేస్తే యాజ్ it ఈస్గా అప్పుడు ఎంతమంది చూస్తే అన్ని గంటలు వచ్చేవి. ఇప్పుడు అట్లా కాకుండా లైవ్ చేసిన తర్వాత ఆ లైవ్ను మనం అప్లోడ్ అవుతుంది కదా వీడియో లాగా, ఆ వీడియోని చూస్తే వాచ్ అవర్స్ వస్తున్నాయి. కానీ ఆ రోజు అలాగే కాదు, లైవ్ చేస్తే నాకు రాత్రి లైవ్ అయిపోయిన తర్వాత చూసుకుంటే fifty hours, thirty hours, hundred hours, ninety hours కూడా, అంటే నేను దాదాపు నాలుగైదు గంటలు కంటిన్యూస్గా నాన్ స్టాప్గా మాట్లాడుతూ చేసేవాడిని. సో ఆ రకంగా ఆ లైవ్లు చేయడము, ఆ తర్వాత సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది మరి రాపోలు దత్తాత్రి గారు అయితేనే మిగతా మిత్రులు అయితేనే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారా సబ్స్క్రైబ్ చేయించడము. ఆ రకంగా అంటే thousand subscribers, four thousand watch hours రావాల్సి వచ్చాయి. ఆ రకంగా వచ్చాయి. థౌజండ్ వచ్చి సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్. ఆ రకంగా కష్టపడిన తర్వాత నా కష్టానికి ప్రతిఫలం దక్కింది. అంటే ఛానల్ మానిటైజేషన్ అయింది. ఛానల్ ఛానల్ మానిటైజేషన్ అంటే మీకు తెలుసు కదా, ఇందాక చెప్పినట్టు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి. అవి వస్తేనే మానిటైజేషన్ అవుతుంది. అంటే మానిటైజేషన్ అవ్వడం అంటే యూట్యూబ్తో పార్ట్నర్షిప్లో మనం బిజినెస్ చేస్తున్నట్టు భావన అనుకోండి. అంటే సింపుల్ బా లాంగ్వేజ్లో చెప్పాలంటే ఆ రకంగా మొదలు పెట్టాను, కష్టపడుతూ వచ్చాను, వీడియోలు చేస్తూ వచ్చాను. టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళం, సీరియస్గా ప్ర ప్రపంచాన్ని పరిసరాల్ని మర్చిపోయి వీడియోలు తీసుకుంటూ వెళ్ళేవాడిని. అక్కడ వాళ్ళని కొంతమంది స్థల పురాణం తెలుసుకునేవాడిని, చారిత్రక నేపథ్యాన్ని తెలుసుకునేవాడిని. కొంతమంది వీడియోలు తీయొద్దు అనేవాళ్ళు, కొంతమంది తీసుకోండి అనేవాళ్ళు, కొంతమంది ఏం చేస్తారనేవాళ్ళు, కొంతమంది తీయకూడదని, ఇలా రకరకాలుగా అంటే తీసుకోండి వద్దు అలా రకరకాల ఏవైనా కానీ ఏదో రకంగా వీడియో తీయాలి, ఆ వీడియోని వీలైనంత ఇదిగా మనం ప్రజెంట్ చేయాలి. పైపెచ్చు నా వాయిస్, నా వాయిస్కు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. నేను బేస్ వాయిస్తో స్పష్టంగా నా ఉచ్చారణ, ఎందుకంటే మీకు ఇందాక చెప్పాను కదా, నేను బేసికల్గా కవి, కథా రచయితని, అలాగే యాంకర్ని కూడా, ఆర్టిస్ట్ని కూడా. ఇన్ని నాలో బహుముఖ ప్రజ్ఞ నాలో ఉందనేది చాలామంది అంటూ ఉంటారు, నాకు కూడా తెలుసు. సో దాన్ని బట్టి నేను అలా చేసుకుంటూ వచ్చాను. సో ఆ రకంగా చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ అయితే ఎక్కడ రాజీ పడలేదు, ఎప్పుడూ ఆగిపోలేదు.
చేసుకుంటూ వెళ్ళాను. ఆ టైంలో నాతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ నాలాగానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. బట్ వాళ్ళు కంటిన్యూ చేయలేకపోయారు. అంటే ఇదొక్కటే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొత్త యూట్యూబర్స్ ఎవరైనా కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్ కంటిన్యూ చేయాలి, మంచి వీడియోలు పెట్టాలి, మనం యూట్యూబర్గా ఒక క్రియేటర్గా మంచి పేరు సంపాదించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మన వంతుగా మనం సీరియస్నెస్తో వర్క్ చేయాలి. ఏదో ఇప్పుడు ఒక వీడియో పెట్టి మళ్ళీ ఒక మూడు నెలలకు ఒక వీడియో అట్లా కాదు. ప్రతి పెట్టే వీడియోను ఒకటికి రెండు సార్లు పరిశీలనగా చూసి ఆ వీడియో పర్ఫెక్ట్గా ఉందా, మన వాయిస్ కరెక్ట్ ఉందా, మనం చెబుతున్నది కరెక్ట్గా ఉందా. అఫ్ కోర్స్ ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పులు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, మానవ సహజమే కదా. అవన్నీ పక్కన పెట్టేస్తే సిన్సియర్స్గా సీరియస్గా చేయగలగాలి. ప్రధానంగా ఓపిక ఉండాలి. అబ్బా నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదే, నాకు వ్యూస్ రావట్లేదే, ఏ వేస్ట్, నేను ఊరికి ఎంత అలసిపోతున్నా, అందుకే వాళ్ళు ఇట్లా అంటున్నారు, లేకపోతే వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, నేను మంచి వీడియో పెడుతున్నా, వాళ్ళు సరైన వీడియో కూడా పెట్టట్లేదు కానీ వాళ్ళకు వస్తున్నాయని ఇటు రకరకాల వాళ్ళతో వీళ్ళతో బేరీజ్ వేసుకుంటూనో నిరుత్సాహపడుతూనో, ఎవరన్నా నిరుత్సాహపరిస్తే ఆ రకంగా నిరాశపడుతూనో చేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయొద్దండి. ఓపికతో ఉండాలండి, సీరియస్నెస్తో ఉండాలి. ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము, నేను అవ్వాలి అన్న భావన మొదలు పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే నేను జీరో సబ్స్క్రైబర్స్ నుంచి ఇవాళ ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వరకు నా ప్రస్థానంలో అదే. ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కొత్త యూట్యూబ్ స్టార్ట్ చేసి వెళ్తూ ఉన్న వాళ్ళకు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఈ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీరు రెండు మూడు రోజులకు ఒక వీడియో పెడతారా, డిసైడ్ అవ్వండి. అలాగే మీరు ఏ రోజు, ఇప్పుడు ఉదాహరణకు సోమవారం ఒకటి, బుధవారం ఒకటి, శనివారం ఒకటి, ఇలా వారంలో మూడు పెద్ద వీడియోలు పెట్టాలనుకున్నారు అనుకోండి, అలాగే మెయింటైన్ చేయండి. ఇంకొకటి, మీరు మధ్యాహ్నం పెట్టాలనుకుంటున్నారా, సాయంత్రం పెట్టాలనుకుంటున్నారా, ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ పెట్టాలనుకుంటున్నారా, అంటే మీ యొక్క మీరు మీరు ఎలాంటి వీడియోలు పెడుతున్నారు, మీ కా మీ కంటెంట్ ఏంటి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మీ వ్యూయర్స్ ఎప్పుడు ఉంటారు, అలాంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారనేది మీకు తెలిసి ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ. అలాగే రెగ్యులర్గా షార్ట్స్ చేయాలి. షార్ట్స్ కనుక చేసినట్లయితే సబ్స్క్రైబర్స్ రీచింగ్ బాగుంటుంది. ఇప్పుడు నాకు షార్ట్స్ వల్లనే ఎక్కువ సబ్స్క్రైబర్స్ రీచింగ్ ఉంది. అయితే మనకు ఇన్కమ్ సోర్స్ కావాలంటే పెద్ద వీడియోలే, పెద్ద వీడియోలు బాగా పోవాలి. పెద్ద వీడియోలు లక్షల్లో పోతే మనకు మంచి ఇన్కమ్ వస్తుంది. అయితే మనకు ఇంకొక విషయం ఏంటంటే, ఈ కన్సిస్టెన్సీతో పాటు ఇంకొకటి ప్రధానంగా ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ కంటెంట్ ఈ కంటెంట్ అని పది కంటెంట్ని కలగాపులగంగా పెట్టొద్దండి. మీరు ఏం చేయగలుగుతారు, మీ దగ్గర ఏ టాలెంట్ ఉంది, ఏ టాలెంట్ ఉంటే మీరు పర్ఫెక్ట్గా వెళ్ళగలుగుతారు, మీరు ఏదైతే ఈజీగా చేయగలుగుతారు అన్నది మీకు తెలుసుకొని ఉండి దాని ప్రకారం దాన్నే కంటిన్యూ చేయండి. అంతేగాని ఒకరోజు ఒక ఎడ్యుకేషన్ది, ఒకరోజు మోటివేషన్ది, ఒకరోజు వంటలది, ఒకరోజు ఇంకొకటి, అట్లా రకరకాల వీడియోలు పెట్టకూడదు. ఒక వీడియో ఏదైతే ఇప్పుడు నేనున్నాను ప్రస్తుతం, నేను ఓన్లీ టెంపుల్ వీడియోస్ అంటే ఓన్లీ భక్తి మా సమాచారాన్ని అందిస్తున్నా. అది ఆధ్యాత్మిక పరంగా దేవాలయాలు కావచ్చు, ఇంకేదైనా కానీ ఆధ్యాత్మికంగా అంటే ఒకటే కంటెంట్. లేదు పది కంటెంట్ అయినా పెట్టుకోవచ్చు, అన్ని రకాలుగా ఈ కంటెంట్ ఆ కంటెంట్ పెట్టుకోకూడదని ఏమి అన్నది యూట్యూబ్. అయితే మనకు సబ్స్క్రైబర్స్, ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ అందరూ నేను ఆధ్యాత్మిక పరమైనటువంటి వీడియోలకు కనెక్ట్ అయి ఉంటారు వాళ్ళు. నేను సడన్గా ఆధ్యాత్మిక పరమైన డివోషనల్వి కాకుండా ఏ వంటలవో ఇంకేదో ఇంకేదో కవిత్వమో పెడితే చూడరు. అంటే మనంతకు మనమే రీచ్ని తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మనము పది పది సబ్జెక్టులు పది కంటెంట్లు కాకుండా ఒకటే దాని మీద కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే రీచ్ అవ్వగలుగుతాం తప్పకుండా. ఎందుకంటే మరి నేను యాక్చువల్లీ మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఈ వన్ ఇయర్లోనే చాలా స్పీడ్గా గ్రోత్ వచ్చింది సాహిత్య టీవీ. ఎందుకు అలా స్పీడ్గా గ్రోత్ వచ్చింది అంటే కన్సిస్టెన్సీ. మీకు ఒక విషయం చెప్పాలి, లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో నాకు పదివేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. నాకు బాగా గుర్తుంది, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో పదివేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు నవంబర్, ఇప్పుడు యాభై వేల సబ్స్క్రైబర్స్ అయ్యారు. చూసారా, ఒక సంవత్సరంలోనే ఎంతమంది, నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంటే నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ రావడానికి నేను ఎంత కష్టపడి ఉంటాను, ఎంత కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఉంటాను, ఎంత క్రియేటివ్గా ఆలోచించుంటాను, అంటే ఎంత సీరియస్నెస్తో ఇది చేసి ఉంటాను. కాబట్టి ఎవరైనా కొత్త సబ్స్క్రైబ్ కొత్త యూట్యూబర్స్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, స్టార్ట్ చేసి కొనసాగుతున్న వాళ్ళు ఒక్కటే కన్సిస్టెన్సీ, కన్సిస్టెన్సీ, కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీని మిస్ చేయకుండా మీరు పెట్టగలిగితే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ మిగతా వాళ్ళు ఖచ్చితంగా వచ్చేస్తారు. లక్షల్లో పోతాయి. ఒక్కొక్క షార్ట్ కనుక మంచి క్యాచీగా వెళ్తే మంచి లక్షల్లో మనకు వ్యూస్ వస్తాయి. లక్షల్లో వ్యూస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వేలల్లో సబ్స్క్రైబర్స్ వస్తారు. చిన్న షార్ట్ పెద్దగా గం రెండు మూడు నిమిష మూడు నిమిషాల వరకు చేసుకోవచ్చు. అంత చేసుకోకుండా హుక్ ఉండాలి బిగినింగ్. మనము మనది వైరల్ కావాలి అని అంటే చెప్పగలిగే మనం ఒక షార్ట్ వన్ మినిట్ షార్ట్లో ఫస్ట్ థర్టీ సెకండ్స్ ఒక హుక్ ఉండాలి. ఏదన్నా ఒక ఇంట్రెస్టింగ్ మాట నీ నోటి నుంచి కనుక వచ్చింది అనుకో, లేకపోతే నీ విజువల్ చూపించినట్లుంటే వెంటనే మొత్తం చూస్తారు. మనకు షార్ట్ కావచ్చు, పెద్ద వీడియో కావచ్చు, లెంగ్త్ వీడియో కావచ్చు, ఎంత చూస్తే దాన్ని బట్టి అన్ని నిమిషాలు చూసే దాన్ని బట్టి మనకు ఇది ఉంటుంది. సో ఆ రకంగా మన కష్టం అనేది ఉంటుంది. మన కష్టం ఎప్పుడు వృధా పోదు. అయితే సీరియస్నెస్తో చేయాలి. సీరియస్నెస్తో చేయాలి అంటే మిగతా పనులు మానుకొని ఓన్లీ దీని మీదనే డిపెండ్ అవ్వమని నేను చెప్పను. మిగతా పనులు చేసుకుంటూ మీకు వీలున్నప్పుడు ఎడిటింగ్ చేసుకోండి, వీలున్నప్పుడు వాయిస్ చేసేసుకోండి, అలా స్టాక్లో పెట్టేసుకోండి. మీరు సడన్గా ఎక్కడో రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు ఊరు వెళ్ళాల్సి వస్తుంది, మీ ఉద్యోగ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు. అప్పుడు ఆ నాలుగైదు రోజులు వారం రోజులు మీరు వీడియోలు పెట్టలేదనుకో, మీ సబ్స్క్రైబర్స్ డిసప్పాయింట్ అవుతారు. సో వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా ఏమ ఏంటంటే మీరు ఊరు వెళ్ళాల్సి ఉంది నెక్స్ట్ వీక్ అని మీకు ముందే తెలిసినప్పుడు ఒక నాలుగైదు వీడియోలు ఎక్కువ చేసుకోండి. ఎక్కువ చేసుకొని దాన్ని పలానా రోజు పలానా రోజు అని ముందే మీరు సెట్ చేసుకొని పెట్టుకున్నారనుకో, ఆటోమేటిక్గా మీకు మీకు ఇబ్బంది ఉండదు, నేను వీడియోలు పెట్టలేదు అన్న ఫీలింగ్ మీకు ఉండదు, సబ్స్క్రైబర్స్ని మనం డిసప్పాయింట్ చేసినట్టుగా కూడా ఉండదు. సో ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని మనం గనక సిన్సియర్గా సీరియస్గా, మీ అందరికీ తెలిసిందే లక్షల్లో సంపాదించే యూట్యూబర్స్ ఉన్నారు, క్రియేటర్స్ ఉన్నారు. సో వాళ్ళంత లక్షలు మనం ఇప్పటికిప్పుడు సంపాదించకపోవచ్చు, కానీ సీరియస్నెస్తో కనుక చేసినట్లయితే యూట్యూబ్ కూడా ఒక మంచి లైఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి మనం ఎక్కడికైనా బయట పెడితే నేను క్రియేటర్ని, నేను యూట్యూబర్ని అంటే ఏం చేస్తారు, యూట్యూబరా క్రియేటరా ఏముంటుంది, ఇదేం పని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. లక్షలు సంపాదిస్తున్నారు నెలకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ మీ ప్రైవేట్ జాబ్ హోల్డర్స్ కంటే వాళ్ళకంటే యూట్యూబర్స్లో కూడా లక్షలు సంపాదిస్తున్నారు. యూట్యూబ్ చేయడం కూడా ఒక జాబే, యూట్యూబరు క్రియేటర్ అనేవాడు కూడా గొప్పవాడే, వాడు తన మేధను ఉపయోగించి చేస్తారు, అల్లాటప్ప వీడియోస్ కాదు అని ప్రపంచానికి తెలియజెప్పేలాగా మనం సీరియస్నెస్తో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయగలిగితే మీరు కూడా ఇదవుతారు. అంటే నా ప్రయాణంలో నేనేదో సక్సెస్ అయ్యాను, సాధించగలిగాను, నేనేదో చెబుతున్నానని కాదు. అంటే కొత్తగా వస్తున్న, కొత్తగా యూట్యూబ్ పెట్టుకుంటున్న వాళ్ళ మీద కొంచెం బెటర్ కదా. యాభై వేల సబ్స్క్రైబర్స్ వచ్చారంటే ఒక ఐదేళ్ల నా ప్రయాణం యూట్యూబ్లో నా ఎక్స్పీరియన్స్ని మీకు చెబుతున్నాను. సో ఈ రకంగా మీరు కూడా సిన్సియర్గా సీరియస్నెస్తో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ వీడియోలు కనుక చేసినట్లయితే మీరు కూడా తప్పకుండా సక్సెస్ సాధిస్తారని, అలాగే నా ఈ ప్రయాణంలో ఎంతోమంది నాకు సహకరించారు. సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, అందరి పేర్లు చెప్పలేను, కొన్ని పేర్లు చెప్పి కొన్ని మిస్ కావచ్చు కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్, నా సబ్స్క్రైబర్సే దేవుళ్ళు అంటాం కదా, అలాగా వాళ్ళు చూడబట్టే, వాళ్ళు ఎంకరేజ్ చేయబట్టే కదా వాళ్ళు చూస్తున్నారు నేను చేస్తున్నాను, వాళ్ళు చూస్తున్నారు నేను చేస్తున్నాను. అంటే వాళ్ళు చూడకపోతే, నాకు వ్యూస్ రాకపోతే ఏమీ చేయలేం కదా. సో సబ్స్క్రైబర్స్ నన్ను ఎంతో ఇదిగా ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళ ప్రోత్సాహం మరవలేనిది. ఈ రకంగానే ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోలు చేస్తానని, మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యాభై వేల సబ్స్క్రైబర్స్ అయినటువంటి ఈ సందర్భంగా సాహిత్య టీవీ తరపున, నా తరపున, మా ఆవిడ సాహిత్య తరపున, మా అమ్మాయి ఆమని తరపున మీ అందరికీ, ఎవరైతే నా సాహిత్య టీవీని ఆదరిస్తున్న మీ అందరికీ, ఆదరించిన, ఆదరిస్తున్న, ఆదరించబోతున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
చూశారు కదండి ఫిఫ్టీ కే సెలబ్రేషన్స్. అదేనండి, యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు మా ఆవిడ మా అమ్మాయి కలిసి ఒక కేక్ కటింగ్, అంటే సరదా కదా, ఇలాంటిది ఒక అరుదైన సందర్భం కాబట్టి యాభై వేలకు రీచ్ కావడం, జీరో నుంచి యాభై వేలకు రీచ్ కావడం ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ జర్నీనే నేను భావిస్తున్నాను. ఇంకా ముందు ముందుకు వెళ్ళాలంటే మీ అందరి సహాయ సహకారాలు తప్పనిసరిగా కావాలి. కొత్త సబ్స్క్రైబర్స్కి, కొత్త యూట్యూబర్స్కు ఖచ్చితంగా నేను చెప్పిన మాటలు కొత్త ఛానల్ ఎవరైతే స్టార్ట్ చేస్తుంటారో వాళ్ళకు ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. నాకు ఇలాగే మీరు ప్రోత్సహిస్తారని చెప్పేసి కోరుకుంటూ వీడియో మొత్తం చూసినందుకు thanks చెప్తూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. ఏమంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం నేను చెప్పిన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నాకు ఇలాగ ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి, నా బంధుమిత్రులకి, అలాగే తోటి యూట్యూబర్స్కి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Please watch, like, share and subscribe Sahitya T V.